అందరికీ నమస్కారం. మీకు గ్యాస్ ఫామ్ అవుతుందా? గ్యాస్ ప్రాబ్లం ఉందా? అంటే తిన్న తర్వాత బ్లోటింగ్ లాగా అనిపించడం, యానస్ వెండి కింద నుంచి గ్యాస్ పోవడం, ఇట్లాంటి ప్రాబ్లం ఉందా? ఎందుకు వస్తుంది అనుకుంటున్నారు మీరు? మేము ఇదే క్వశ్చన్ చాలామందిని అడిగాం. చాలామంది పాయింట్అవుట్ చేసేటువంటిది ఏంటంటే పప్పులు. నేను పప్పు తిన్నాను అందుకని నాకు గ్యాస్ ఫామ్ అయింది అని చెప్తారు. ఓకే, పప్పు తింటే గ్యాస్ ఫామ్ అవుతుందా? ఇప్పుడు పప్పులో ఏముంటుంది? ఫ్యాటు, ప్రోటీన్ ఉంటుంది. మరి పప్పు కాకుండా ఇంకా వేరే దాంట్లో ఏముండదా? మనం బీన్స్ తింటే బీన్స్లో ప్రోటీన్ ఉంటుంది. దాన్ని వండేటప్పుడు దాంట్లో ఆయిల్ వేస్తారు కదా, ఆయిల్ వేస్తే ఫ్యాట్ ఉంటుంది దాంట్లో. మరి ఆ రెండు కలిపి తీసుకుంటే గ్యాస్ రావాలి కదా, గ్యాస్ వస్తుందా? మరి దాంతో రాదు. నాన్ వెజ్లో ప్రోటీన్ ఉంటుంది కదా, నాన్ వెజ్ తయారు చేసేటప్పుడు దాంట్లో ఆయిల్ కలుపుతారు, ఫ్యాట్ యాడ్ ఉంది కదా, ఫ్యాటు ప్రోటీన్ రెండు కలిసాయి కదా, మరి అదే తీసుకుంటే గ్యాస్ ఎందుకు ఫామ్ కాదు? దీనికి దానికి తేడా ఏంటి? పప్పు తీసుకుంటేనే గ్యాస్ ఫామ్ అవుతుంది, ఇవి తీసుకుంటే గ్యాస్ ఫామ్ ఎందుకు కాదు? రెండింటిలో ఉన్నటువంటి కాంటెంట్ ఒకటైనప్పుడు ఎందుకు వస్తుంది అలా? కేవలం వాటర్ తాగడంలో తేడా రావడం వల్ల వచ్చేటువంటి ప్రాబ్లం ఇది. డైజెషన్ ప్రాసెస్కి మనం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ప్రాపర్ వాటర్ కాంటెంట్, హైడ్రేషన్ ఉంటుందా లేదా, ప్రాపర్గా వాటర్ తీసుకోవాల్సినట్టు తీసుకుంటున్నామా లేదా అన్నది ముఖ్యం. వాటర్ తాగక మీ బాడీకి కావాల్సినటువంటి ఆ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ కాక ఫామ్ అయ్యేటువంటిది గ్యాస్. దాన్ని పట్టుకొని మీరు పప్పు తిన్నాను కాబట్టి వచ్చిందని చెప్తే ఎలా? పప్పు అనేది ప్రోటీన్ ఫుడ్, ప్రోటీన్ తింటే ఏది తీసుకున్నా రావాలి అలా అంటే, కానీ రాదు. పప్పుతో కూడా రాదు. పప్పుకి గ్యాస్కి సంబంధమే లేదు. మీరు ప్రాపర్గా డైజెస్ట్ చేయండి, అది గ్యాస్ ఎందుకు ఫామ్ చేస్తుంది? మీరు ప్రాపర్గా డైజెషన్ కాకపోతే ఏది తిన్నా మీకు వస్తుంది. ఓన్లీ పప్పునే ఎందుకు బ్లేమ్ చేయాలి? మీరు కార్బోహైడ్రేట్ తీసుకున్న వస్తుంది, ఫ్యాట్ తీసుకున్న వస్తుంది, ఏం తీసుకున్నా గ్యాస్ అయితే ఫామ్ అవుతుంది. వాటర్ తాగాలి. అసలు ఏమి తినకుండా కూర్చోండి, గ్యాస్ ఫామ్ కదా. ఎందుకు ఫామ్ అవుతుంది అప్పుడు? ఏమి లేదు కదా పొట్టలో, గ్యాస్ ఎందుకు ఫామ్ అవుతుంది? అక్కడ ప్రొడ్యూస్ అయినటువంటి అసిడిటీ ఏదైతే గ్యాస్ట్రిక్ జ్యూసెస్ వచ్చాయో వాటి వల్ల అసిడిటీ ఫామ్ అయ్యి అసిడిటీ వల్ల గ్యాస్ ఫామ్ అవుతుంది. మరి అక్కడ పప్పు లేదు కాబట్టి పప్పు వల్ల గ్యాస్ ఫామ్ అవుతుంది అన్నది అబద్ధం, దానివల్ల కాదు. పప్పును మీరు అవాయిడ్ చేశారనుకోండి, వెజిటేరియన్స్కి ప్రోటీన్ వచ్చేది పప్పుతోనే. అక్కడ ఖచ్చితంగా నాన్ వెజిటేరియన్కి నాన్ వెజ్ వెళ్ళను, వెజిటేరియన్స్కి ప్రోటీన్ వచ్చేది పప్పు. పప్పు ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. మీకు ఇన్ కేసు డౌట్ ఏదైనా ఉందా, పప్పు కొంచెం ఇంగు వేయండి, సరిపోతుంది, డైజెషన్ ప్రాసెస్ అవుతుంది అంతే. పప్పు తప్పని మేము అనట్లేదు, తప్పు చేసేది మీరు. మీరు తప్పు చేసి మీ తప్పును పప్పు మీద రుద్దొద్దు. ఎవ్రీ 1 అవర్కి 1 గ్లాస్ వాటర్ తాగాలి. మీకు దాహమైనా దాహం కాకపోయినా 1 అవర్ లిక్విడ్ మీరు తీసుకోవాలి, అప్పుడే మీకు గ్యాస్ ఫామ్ కాకుండా ఉంటుంది. అది ప్రాపర్గా వాటర్ తాగకపోతే ఏది తిన్నా మీకు గ్యాస్ ఫామ్ అయిపోతుంది.
కాబట్టి మేము చెప్పేది ఏంటంటే మీరు పప్పు తీసుకోండి రెగ్యులర్గా, రొటీన్గా. అంటే పప్పు తిన్న రోజే కాకుండా ప్రతిరోజు కూడా మీ కూరల్లో ఎక్కువ అల్లం ఉండేటట్టు చూసుకోండి, గ్యాస్ ఫామ్ కాకుండా ఉంటుంది. అలాగే పప్పులో కొంచెం ఇంగు వేసుకోండి, చిటికెడు ఇంగు వేయండి, అది ప్రాపర్గా డైజెషన్కి అవుతుంది. అలాగే గ్యాస్ ఫామ్ ఎప్పుడైనా అయితే దానికి వేడి నీళ్ళు తాగండి కొంచెం, ఇమ్మీడియట్గా గ్యాస్ సబ్సైడ్ అయిపోతుంది. అంతేకాని మీరు తిన్న ఆహార పదార్థాన్ని బ్లేమ్ చేయొద్దు. ఎప్పుడూ మన ఆహార పదార్థాలు మనకు చెడు చేయాలని అనుకో, అవి మనకు శక్తిని ఇవ్వడానికే లోపలికి పోతున్నాయి. మనకు మంచి చేయడానికి వచ్చే వాళ్ళని చూసి మనల్ని వాళ్ళు బ్లేమ్ చేస్తే ఎంత ఫీల్ అవుతారు? అంతేనండి, మనకు ఎనర్జీ ఇవ్వడానికి, మన బాడీలో శక్తిని పెంచడానికి వచ్చేటువంటి పప్పుని లేకపోతే ఇంకేదో ఇంకో పదార్థాన్ని మీరు బ్లేమ్ చేస్తే పెద్ద పాపం. అందుకే ఏ ఆహార పదార్థాన్ని మనం బ్లేమ్ చేయొద్దు. తప్పు మనం చేస్తున్నాం, మనం ఎక్కడ తప్పు చేసామో దాన్ని చూసుకోండి. తప్పు దాని మీద వేసేస్తే మనం జరుగుతున్నటువంటి విషయాన్ని గమనించని వాళ్ళు అవుతాం, మన హెల్త్ని మనమే స్పాయిల్ చేసుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి రోజు పప్పు తినండి. నేను రోజు తింటానండి పప్పు, నాకు ఎప్పుడు గ్యాస్ ఫామ్ కాలే ఇంతవరకు. ఇంకో కూడా నేను వేసుకోను. ఎవ్రీ 1 అవర్కి అయితే లిక్విడ్ నేను తీసుకుంటాను. మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, తేనె నీళ్ళు, నిమ్మకాయ నీళ్ళు, మామూలు నీళ్ళు, ఏదో ఒకటి ఎవ్రీ 1 అవర్కి ఒక హాఫ్ గ్లాసు, పావు గ్లాసు నేను తీసుకుంటూ ఉంటాను. నేను నా బాటిల్ నేను క్యారీ చేస్తాను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా నా బాటిల్ ఉంటుంది. సో నాకెక్కడ గ్యాస్ ఫామ్ కాలేదు. ఇక్కడ మన లైఫ్ స్టైల్లో వచ్చేటువంటి ప్రాబ్లం గ్యాస్ ఫార్మేషన్ అనేది. అందుకని మీ లైఫ్ స్టైల్ని సరిదిద్దుకోండి, అంతేగాని దాన్ని దీన్ని బ్లేమ్ చేసి తినడం మానేయద్దు. కాబట్టి మిత్రులారా, ఇటువంటి విషయాలన్నీ సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో ఈ నేచురోపతి క్యాంపులు అవుతూ ఉంటాయి. హైదరాబాద్ చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఉంది. సో అక్కడికి వస్తే ఇటువంటి ఎన్నో ప్రకృతి రహస్యాలు మనం తెలుసుకోవచ్చు. ఇది పూర్తిగా ఉచితం, ఎటువంటి ఛార్జీ ఉండదు. అక్కడ ప్రకృతి ఆహారం కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. సో ఇటువంటి సమస్యలు, సందేహాలు ఏదైనా ఉంటే మనం అక్కడ ముఖాముఖి మాట్లాడుకోవచ్చు. కాకపోతే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి ఫోన్ చేసి మీ నంబర్ మాత్రం రిజిస్టర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరోసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.